అంతరిక్ష వార్తలు ఎప్పుడూ ఇంట్రెస్టింగ్గానే ఉంటాయి. ముఖ్యంగా ఇటీవల వ్యోమగాములు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ ఐఎస్ఎస్లో చిక్కుకున్నారనే వార్తలను ప్రపంచవ్యాప్తంగా ఆసక్తిగా గమనించారు. వారం రోజుల ట్రిప్ కోసం వెళ్లిన వారు తొమ్మిది నెలలు అక్కడే చిక్కుబడిపోవడంతో ఆసక్తిగా మారింది. ఎలాగోలా వారు భూమి మీదకు చేరుకోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. అయితే వ్యోమగాములు ఎక్కడుంటారు? ఏం తింటారు? ఎక్కడ నిద్రపోతారు? ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి సెర్చ్ చేశారు. ఈ క్రమంలో జపానుకు చెందిన వ్యోమగామికి సంబంధించిన అంతరిక్ష ఆట ఇప్పుడు వైరల్గా మారింది. జపాన్కు చెందిన వ్యోమగామి కోయిచి వకటా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉన్నప్పుడు బేస్బాల్ ఆడారు. ప్రపంచ కుబేరుడు, స్పేస్ ఎక్స్ అధినేత ఎలాన్ మస్క్ ఈ వీడియోను ఎక్స్లో షేర్ చేశారు. ప్రస్తుతం ఇది నెట్టింట చక్కర్లు కొడుతుంది. జపాన్ ఎయిర్ స్పేస్ ఎక్స్ప్లోరేషన్ ఏజెన్సీకి చెందిన వ్యోమగామి కోయిచి వకటా ఐఎస్ఎస్లో ఉన్నప్పుడు జీరో గ్రావిటీని ఉపయోగించి బేస్బాల్ ఆడారు. తానే బాల్ విసిరి మళ్లీ తానే షాట్ కొట్టిన వీడియోను కోయిచి షేర్ చేశారు. ఇది baseball season. Major league baseball season జపాన్లో ప్రారంభమవుతుంది. ఎక్స్పెడిషన్ అరవై ఎనిమిది సమయంలో ఐఎస్ఎస్లో బేస్బాల్ ఆడాను. జీరో గ్రావిటీలో ఈ ఆట ఆడేందుకు జట్టుతో పనిలేదు అని ఆయన పోస్టుకి క్యాప్షన్ పెట్టారు. ఈ వీడియోను మస్క్ రీపోస్ట్ చేశారు. దాదాపు రెండు దశాబ్దాల పాటు కోయిచి వకాటా వ్యోమగామిగా పనిచేశారు. రెండు వేల ఇరవై నాలుగులో జేఏఎక్స్ఏ నుంచి రిటైర్ అయ్యారు. ఐదు సార్లు ఐఎస్ఎస్కు వెళ్లిన కోయిచి మొత్తంగా ఐదు వందల రోజులు అంతరిక్షంలో గడిపారు. ఎక్స్పెడిషన్ ముప్పై తొమ్మిది సమయంలో ఐఎస్ఎస్లో తొలి జపనీస్ కమాండర్గా నిలిచారు. అంతరిక్ష కేంద్రంలో బేస్బాల్ ఆడిన వీడియో ప్రస్తుతం నెట్టింటా వైరల్ అవుతుంది.